Ambassador car ఈ తరం వాళ్లకు పెద్దగా ఈ కారు గురించి తెలిసి ఉండదు. కానీ ఒక 25 ఏళ్ల క్రితం అంబాసిడర్ అంటే ఒక ఐకాన్. రాజసానికి గుర్తు. రాజకీయ నాయకుడు అంటే ఖచ్చితంగా Ambassador Car ఉపయోగించాల్సిందే. అంతలా పాపులారిటీ సంపాదించింది కారు. ప్రస్తుతం రాజకీయ నాయకులు రకరకాల కార్లు ఉపయోగిస్తున్నారు. కానీ ఒకప్పుడు మాత్రం అందరూ అంబాసిడర్ ఉపయోగించిన వారే. 1957 నుంచి 2014 వరకు అంబాసిడర్ కార్లు హవా కొనసాగేది. హిందుస్థాన్ మోటార్స్ కంపెనీ ఉత్పత్తి చేసిన ఈ కార్లు ఆ తర్వాత మారుతున్న కాలంతో పాటు అప్డేట్ అవ్వలేదు. దీంతో వీటి అమ్మకాలు భారీ తగ్గాయి. ఈ కారణంగానే కంపెనీ కార్లను ఉత్పత్తి చేయడం ఆపేసింది. అయితే ప్రస్తుతం మళ్లీ ఇన్నేళ్ల తర్వాత అంబాసిడర్ మళ్లీ తిరిగి ఆటోమొబైల్ రంగంలోకి ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఈసారి మరింత కొత్తగా, ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా అప్డేట్తో రాను. ఇప్పటికే అంబాసిడర్ తమ కొత్త కార్ల ఉత్పత్తులను సైతం ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఈ కొత్త కారును సంబంధించిన ఫోటోలు నెటిజన్లలో వైరల్ అవుతున్నాయి. సరికొత్త లుక్తో, అదిరిపోయే ఫీచర్తో ఈ కొత్త కారును తీసుకొస్తున్నట్లు అర్థమవుతుంది.